భగవద్గీతలోంచి ఒక శ్లోకం తీసుకుని దాని గురించి చెప్పుకుందాం. పద్దెనిమిదో అధ్యాయం డెబ్బై ఎనిమిదో శ్లోకం, చాలా ముఖ్యమైన శ్లోకం. ఏంటంటే ఆ శ్లోకం, ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోద్భూతి ధ్రువ నీతిర్మతి మమ. శ్లోకం. దీని తాత్పర్యం ఒకసారి మనం తెలుసుకోవాలి. ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, విజయం, దృఢమైన నీతి, ఆనందం ఉంటాయని నా అభిప్రాయం అని శ్రీకృష్ణ వారు చెప్పారు. తాత్పర్యం మళ్ళీ ఇంకొకసారి మనం చూద్దాం. ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, విజయం, దృఢమైన నీతి, ఆనందం ఉంటాయని నా అభిప్రాయం. మరి దీని యొక్క అంతరార్థం Patriji ఇచ్చిన వివరణ మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే పత్రి గారు, శ్రీకృష్ణుడు ఒకానొక యోగీశ్వరుడు, అంతేకాదు ఆయన ఆత్మజ్ఞాని, అంతేకాదు ఆధ్యాత్మిక అనుభవానికి పరాకాష్ట, అంతేకాదు దాంతోపాటు ఆధ్యాత్మిక శాస్త్ర జ్ఞానానికి ప్రతీక. ఒక రకంగా చెప్పాలంటే శ్రీకృష్ణుడు ఆధ్యాత్మికతకు సంకేతం. ఇది శ్రీకృష్ణుని గురించి Patriji ఇచ్చిన మనకి వివరణ. ఆయన ఆధ్యాత్మికతకి సంకేతం. అలాగే ధనస్సును ధరించిన అర్జునుడు ప్రాపంచిక అభివృద్ధి కోసం బాహ్య శత్రువులనే కాకుండా అంతఃశత్రువులను కూడా నిర్జించగలిగినటువంటి ఒకానొక యోధుడు. అంతేకాదు, ఆయన ఒకానొక ముముక్షు కూడా. అంటే అర్జునుడు ప్రాపంచికతకు సంకేతం అని చెప్పి పత్రి గారు మనకి వివరించడం జరిగింది. అంటే శ్రీకృష్ణుడు ఆధ్యాత్మికతకు సంకేతం, అర్జునుడు ప్రాపంచికతకు సంకేతం. ఈ ఇద్దరు అంటే శ్రీకృష్ణుడు, అర్జునుడు ఎక్కడ ఉంటారు అంటే ఎక్కడ ఆధ్యాత్మికత మరియు ప్రాపంచికత అంటే ఎవరైతే సరైన భౌతిక జీవన విధానంతో సరైన ఆధ్యాత్మికతను మేళవించి తన జీవన విధానాన్ని తీర్చిదిద్దుకుంటే వారి జీవితంలో సంపదలు అంటే ఐశ్వర్యం, విజయం అంటే మోక్షం, సరైన నీతి నియమాలు అంటే ధర్మాచరణ, ఆనందం వెల్లి విరుస్తాయని శ్రీకృష్ణుల వారు ఇచ్చినటువంటి సందేశం. ఇక్కడ ఇద్దరూ ఉండాలి, ఆధ్యాత్మికత ఉండాలి, ప్రాపంచికత ఉండాలి.
ఎక్కడ శ్రీకృష్ణుడు అంటే ఆధ్యాత్మికత, ఎక్కడ అర్జునుడు అంటే ప్రాపంచికత అయో అక్కడే ఇవన్నీ ఈ ఐశ్వర్యం, మోక్షం, ధర్మాచరణ, ఆనందం ఇవన్నీ వెళ్ళి విరుస్తాయని చెప్పి మరి ఈ గీత శ్లోకం యొక్క సందేశం. అంటే ఎవరికైనా సరే ప్రాపంచికతతో పాటు ఆధ్యాత్మికత కూడా ఉండాలని చెప్పే ఈ శ్లోకం యొక్క సందేశం. అంటే ఇవన్నీ ఉండాలి అంటే ఊరికే ఒక ప్రాపంచికత ఉంటే సరిపోదండి. మన లోకంలో మనం చూస్తే అందరూ ప్రాపంచికంలోనే ఉంటున్నారు, ఆధ్యాత్మికం ఎవరికీ లేదు. అసలు ఆధ్యాత్మిక అంటే కూడా తెలుసున్న వాళ్ళు చాలా తక్కువ. అంచేత ప్రాపంచిక జీవితమే ఎవరి దగ్గర కనిపిస్తుంది. మనం కనుక గమనించినట్లయితే ఈ లక్షణాలు ఎక్కడున్నాయి చెప్పండి? అందరికీ ఐశ్వర్యం ఎక్కడుంది? అందరూ ఆ ముక్తి అంటే ఈ కష్టాల్లోంచి, బాధల్లోంచి, సమస్యల్లోంచి ఏమైనా బయటపడ్డారా అంటే అది కనపడదు. అలాగే ఎవరిని చూసినా ధర్మాచరణ ఎక్కడుందండి? ధర్మాచరణే కానీ ధర్మాచరణ ఎక్కడా లేదు. మరి ఈ రకంగా మనం చూసినట్లయితే ఏమీ లేని వాళ్ళకి ఆనందం ఎక్కడ ఉంటుంది? ఏం కనిపించట్లా. ఎన్ని కావాలి అంటే ఖచ్చితంగా ఈ రెండు ఉండాలి. ప్రాపంచికతతో పాటు ఆధ్యాత్మికత కూడా ఉండాలి. అర్జునుడితో పాటు కృష్ణుడు కూడా ఉండాలి. ఈ ప్రాపంచికతకి ఆధ్యాత్మికత తోడవకపోతే ఇవి లభించవు. ఇంచేతంటే ఆధ్యాత్మికత అంటే ఆత్మను ఆశ్రయించి చేసే సాధన, అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం.
ఎప్పుడైతే ఈ ధ్యానం చేశామో, మనం చెప్పుకుంటూనే ఉన్నాం రోజు ధ్యానం చేసే కొద్దీ మన మనసు శుద్ధి అవుతుంది. మనసు శుద్ధి అయ్యే కొద్దీ మనలో ఎన్నో మార్పులు వస్తాయి. ఈ మార్పులు రావడం వల్ల ప్రవర్తన మారుతుంది, మన పనులు మారుతాయి, మనం చేసే సేవలు పెరుగుతాయి. ఇవన్నీ చేయడం వల్ల ఏ ఏ అయితే మనకి చెప్పారో, చెప్పబడ్డాయో అవన్నీ జీవితంలో మనం పొందగలుగుతాం. సంపదలు, ఐశ్వర్యం కొంచెం చూస్తే అర్థమవుతుంది. Patriji గారు ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు ఆయన ఒక ఉద్యోగి, ఏదో ఆ జీతంతో ఆయన సంసారాన్ని అన్ని ఈడ్చుకెళ్ళేవాడు. కానీ ఎప్పుడైతే ఆయన ఈ ధ్యాన మార్గంలోకి వచ్చారో, ఆధ్యాత్మిక సేవలో ఆయన నిమర నిమగ్నమయ్యారో, ఈ జ్ఞానాన్ని దాన్ని అందరికీ బోధిస్తున్నారో, ఏమైందంటే ఆయన చైర్మన్గా మరి కర్తాల్లో, అది పిరమిడ్ వ్యాలీ బెంగళూరులో ఎంత పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది, అదంతా ఆయన హ్యాండ్ ఓవర్లోనే నడిచింది. దానికి ఏదో జనం ఉండేవారు, కానీ ఆయన ఎంతంటే అంత. అలాగే కర్తాల్లో దరిదాపు వంద ఎకరాలు పెద్ద ప్రాజెక్ట్ అయింది. ఇలా ప్రతి చోట కూడా ఆయన సమక్షంలో, ఆధ్వర్యంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు. అలాగే పిఎంసి వచ్చింది, ఇలాగే పేరవరంలో మరి ఒక ప్రాజెక్ట్ వచ్చింది, ఇలా ఎన్నో ప్రాజెక్టులు వచ్చినాయి. మరి అంతకుముందు ఏమున్నాయంటే ఏమీ లేవు. మరి ఎలా వచ్చినాయి అంటే ఆధ్యాత్మికత. ఆయన ఉద్యోగం చేసుకుంటూ కోరమండల ఫర్టిలైజర్స్లో పనిచేసేవాడు. ఆయన ప్రాపంచికతే ఉండేది, కానీ ఆధ్యాత్మిక జోడించేసరికి, కలిసేసరికి ఆయనలో ఎంత మార్పు వచ్చింది చెప్పండి. అంచేత మరి ఈ గీతలో చెప్పబడినట్టు వాళ్ళకి ఐశ్వర్యం వాళ్ళకి పొందగలుగుతారు. అంతేకాదు, ఆయన ఎందులో ఏలు పెట్టినా అది విజయం చేకూరేది. యజ్ఞాలు చేస్తే యజ్ఞాలు సక్సెస్ అయ్యేవి, ఇంకోటి ఏదైనా చేస్తే అది సక్సెస్ అయ్యేది. అలా ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యి ఆ విజయం అన్నది ఆయనకి కలిగింది. అంతేకాదు, మరి అయినా ధర్మాచరణ, ఎంత ధర్మంతో అంటే నీతి నియమాలతో మరి జీవించేవారు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఆనందం లేక ఏముంటుంది చెప్పండి. చేత దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరికైనా సరే ప్రాపంచికతతో పాటు ఆధ్యాత్మికత కూడా ఉండాలని చెప్పి ఈ పై ఈ పై శ్లోకం యొక్క సందేశం. ఒక రకంగా చెప్పాలి అంటే సంసారంతో పాటే నిర్వాణం సాధించాలని. నిర్వాణం అన్నది సంసారంతో ఉంటూ, సంసారంలో ఉంటూనే ఆ నిర్వాణం సాధించాలి. అంతేగాని ఉత్తి సంసారం వల్ల నిర్వాణం రాదు. సంసారం లేకుండా నిర్వాణం పొందాలన్నా అది అసాధ్యమే. చేత రెండూ ఉండాలి కాంబినేషన్. అదే చెప్తారు మనం ఆచార్య నాగార్జున వారు చెప్పిన దాన్నే పత్రి గారు మనకి చెప్పడం మనకి ఎన్నోసార్లు మనం విన్నాం. అంచేత మరి మనం ప్రాపంచిక జీవితం జీవిస్తూ ముక్తి కోసం ధర్మంగా సంపాదించుకుంటూ ఆధ్యాత్మికతను అంటే ఆత్మజ్ఞానాన్ని కూడా సంపాదించుకోవాలి. అంటే ధ్యాన సాధన కూడా చెయ్యాలి. అలా ఎవరైతే చేస్తారో వారు ఇహ పరాల్లో ఆనందం పొందగలుగుతారు. ఇది ఈ శ్లోకం యొక్క సందేశం. అంటే దీన్ని బట్టి మనం బాగా అర్థం చేసుకోవాల్సింది, ప్రాపంచిక జీవితంలో ఆధ్యాత్మికత అన్నది తప్పనిసరిగా ఉండాలి. ఆధ్యాత్మికం లేకుండా ప్రాపంచికంలో ఇవన్నీ సాధించలేము. ఈ శ్రీకృష్ణుల వారి ఇచ్చిన శ్లోకం యొక్క అర్థం కానీ, పత్రి గారు చెప్పిన అంతరార్థం కానీ ఏమన అని చెప్పి తెలుసుకోవాలి.
తప్పనిసరిగా ప్రాపంచిక జీవితంలో ఆధ్యాత్మికం లేకపోతే అన్ని సమస్యలే, బాధలే. జీవితం ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఎన్ని సమస్యలు ఉంటాయో, ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో మనం చూడవచ్చు. మరి నిజంగా మనం చూస్తున్నాం, ఈ భీమవరం వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే మన జూమ్లో పాల్గొంటున్న వాళ్ళు కానీ, ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి ఆరున్నర దాకా ధ్యానము, తర్వాత మేడము నేను చెప్పేటువంటి జ్ఞానం తీసుకునేవాళ్ళు కానీ వాళ్ళ జీవితం ఎంతో మారిపోయింది. వాళ్ళు కృష్ణుడు చెప్పినట్టు, Patriji గారు మనకి చెప్పినట్టు వాళ్ళ ప్రాపంచిక జీవితంలో ఈ ఆధ్యాత్మికాన్ని జోడించారు. మరి నిజంగా వాళ్ళు ఎంత జీవితం మారిపోయిందో మీరు అర్థం చేసుకోండి. అంతకుముందు దుఃఖంతో ఉండే జీవితం ఆనందంగా మారిపోయింది, ఆశ్చర్యం గొలిపే విధంగా మారిపోయింది. దుఃఖంలో కూడా ఆనందంగా జీవించగలుగుతున్నారు. ఈ కాంబినేషన్ లేకపోతే ఆనందంలో కూడా దుఃఖంగా ఉంటారు. అది చిత్రం. దుఃఖంలో కూడా ఆనందంగా ఉండాలి, అంతేకాని ఆనందంగా ఉండవలసిన సమయంలో కూడా దుఃఖపడుతున్నాడు అంటే ఎంత దురదృష్టం చెప్పండి. మరి మనం ఇది అర్థం చేసుకుని మీరు చేసే సంపాదన సంపాదించుకోండి, భోగాలు అనుభవిస్తే అనుభవించండి, సంసారం చెయ్యండి, సంసార సుఖాలు అనుభవించండి. కానీ దానితో పాటు శ్వాస మీద ధ్యాస, ధ్యానము, మరి Patriji గారు చెప్పినట్టు ఈ ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవడం, Patriji గారు రాసిన ముఖ్యంగా ఆయన రాసిన పుస్తకాలన్నీ చదవడం, తర్వాత ఆత్మజ్ఞానానికి సంబంధించిన సందేశాలు వింటూ ఉండాలి. అనే సాంగత్యం అంటారు. మీరు చేస్తున్నది కూడా సాంగత్యమే. ఇలాంటి సాంగత్యం చేస్తూ మనం చెయ్యగలిగినంత ఆత్మసేవలు కూడా చేస్తూ ఉండాలి.
చేత ఈ రకమైన జీవితం మనం జీవిస్తే ఖచ్చితంగా కృష్ణుడు చెప్పినట్టు మనం ఇవన్నీ సాధించుకోవచ్చు, సంపాదించుకోవచ్చు. అయితే ఏంటంటే పెట్టుకోండి, ఓకే ప్రాపంచికము సరిపోదు, ఊరికే ఒక ఆధ్యాత్మికత ఒక్కటే సరిపోదు, రెండు కలిపి ఉండాలి. చేత సంపాదనతో పాటు సంపాదించుకోండి, మరి ధ్యానం కూడా చెయ్యండి. కొంత సమయం శ్వాసమే ధ్యాస దానికి కేటాయించండి. మరి ఇదే శ్రీకృష్ణ వారు బోధించినటువంటి ఈ శ్లోకం యొక్క పద్దెనిమిదో అధ్యాయంలో డెబ్బై ఎనిమిదో చాలా అద్భుతమైనటువంటి ఇది బాగా అర్థం చేసుకుంది. అంటే ప్రాపంచికం అంటూ కూర్చోవడం కాదు, ఆధ్యాత్మికం అంటూ అది కాదు, ఈ రెండిటి యొక్క మేళవింపు, రెండిటి యొక్క కలయిక, రెండింటిని మనం శ్రీకృష్ణుల వారు చెప్పింది సామాన్యమైన విషయం కాదు. దాని యొక్క అర్థం తెలుసుకుంటే మరి కృష్ణుడు ఉండాలి అంటే ఆధ్యాత్మికతగా ఉండాలి, అర్జునుడు ఉండాలి అంటే ప్రాపంచికం ఉండాలి. ఇప్పుడే సంపద అంటే ఐశ్వర్యం, విజయం అంటే వీటన్నిటిలోంచి, కష్టాల్లోంచి, వీటిలోంచి మనం మోక్షం, ముక్తి బయటపడ్డం. మరి దృఢమైన నీతి అంటే ధర్మాచరణ అన్నీ ఉంటే ఆనందం దానంతటదే లభిస్తుందని చెప్పి.